అమ్మవారికి తొమ్మిది అలంకరణలు ఎందుకు చేస్తారో తెలుసా? అమ్మవారికి ఆ పేర్లు ఎలా వచ్చాయో మీకు తెలుసా? ఏ స్త్రీ అయినా మొట్టమొదటిగా ఒక కూతురు అవుతుంది. అందుకే మొదటి అవతారం శైలపుత్రి, అంటే పర్వతపుత్రి అని అర్థం. ఆ తర్వాత బ్రహ్మచారిణి, ఇది ప్రతి మనిషి తను నేర్చుకునే దశ సూచిస్తుంది. ఇక పెళ్లి చేసుకున్న ఆమె చంద్రఘంటగా మారుతుంది. ఆ తర్వాత తల్లి అవ్వడం కోసం సిద్ధమైన అమ్మవారు కూష్మాండగా మారింది. కూష్మ అంటే కాస్మిక్ అని అర్థం, అండ అంటే గుడ్డు అని అర్థం. ఆ తర్వాత తల్లి అయిన అమ్మవారిని స్కందమాత అంటారు. స్కంద అంటే కుమారస్వామి. ఆ తర్వాత మహిషాసుర మర్దిని, ఇది మనలోని అంతర్గతంగా బాహ్యంగా చేసే ఫైట్ ని సూచిస్తుంది. ఇక తనలోని పాజిటివ్ అండ్ నెగిటివ్ ఎనర్జీని బయటకు తీసి కాలరాత్రిగా మారుతుంది. ఇక మహాగౌరి అవతారం ఎత్తి స్త్రీలకు ఆదర్శంగా నిలిచింది. మహా అంటే గొప్ప అని అర్థం. తనతో పాటు స్త్రీ సమాజాన్ని ఉద్ధరిస్తూ సిద్ధిదాత్రిగా మారింది. ఇవి మనం నవరాత్రుల్లో అమ్మవారికి చేసే అలంకారాలు, వాటి వెనుక ఉన్న వాస్తవాలు.